అందరికీ శుభోదయం. నా పేరు కే పవన్. నేను ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మహాకవి తిక్కన గురించి చెప్పబోతున్నాను. తిక్కన అనే పేరు మనకు వినగానే మహాభారతము గుర్తుకు వస్తుంది. మహాభారతాన్ని ముగ్గు ముగ్గురు కవులు తెలు మహాభారతాన్ని ముగ్గురు కవులు తెలుగులోకి అనువదించారు. వారు నన్నయ్య, తిక్కన, ఎర్రన్న. వా ఈ ముగ్గురినే కవిత్రయం అంటారు. తిక్కన తల్లిదండ్రుల పేర్లు: తల్లి పేరు అన్నమ్మ, తండ్రి పేరు కోమన్న. ఇంటి పేరు కొట్టరువు. తిక్కన చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు మరణించడం వల్ల నెల్లూరులోని తన పెద్దనాన్న సిద్ధనామాత్యుని దగ్గర పెరిగాడు. తిక్క తిక్కనకు ఉన్న బిరుదులు కవిబ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. తిక్కన చిన్న చిన్న పదాలలోనే గొప్ప అర్థాన్ని చేర్చి రాసిన అసాధారణమైన కవి కాబట్టి కవిబ్రహ్మ అనే బిరుదు వచ్చింది. ధన్యవాదాలు.